ఆరుని పిల్లలు ఆడిస్తుండగా మనోహరి వచ్చి మీరు చదువుకోరా అనడంతో మనోహరికి ఆరుని అప్పగించి పిల్లలందరూ పైకి వెళ్ళబోతుండగా అమ్ము అని పిలుస్తుంది మను. ఏంటంటీ అని మనుని అమ్ము అడుగుతుండగా ఆరుకి డైపర్స్ అయిపోయాయి, ఏమనుకోకుండా కాస్త తెచ్చిపెడతావా అని అడుగుతుంది మను. దాంతో అలాగే ఆంటీ అంటూ బయటికి వెళ్ళిపోతుంది అమ్ము. ఇక నవ్వుతూ మనోహరి చెంబాకి సైగ చేయగానే చెంబా కూడా బయటికి వెళ్ళిపోయి అక్కడ ఇంటి ముందు నిలబడి ఏదో మంత్రం పఠించి భైరవ అని గట్టిగా అరుస్తుంది. దాంతో అక్కడ ఒక కుక్క ప్రత్యక్షమవుతుంది. అమ్ముని వెంబడించమని సైగ చేస్తుంది చెంబ. దాంతో అమ్ము వెనకాల పరిగెడుతూ వెళ్తూ ఉంటుంది భైరవ. భైరవ కళ్ళు చాలా ఎర్రగా ఉంటాయి, చూడ్డానికే చాలా భయంగా ఉంటుంది ఆ భైరవ అనే కుక్క. వెళ్తున్న అమ్ము వెనక్కి తిరిగి చూసేసరికి ఒక కుక్క తననే తరుముతున్నట్టు చూసి పరిగెత్తడం స్టార్ట్ చేస్తుంది అమ్ము. దాంతో ఇంకా స్పీడ్గా పరిగెడుతూ ఉంటుంది భైరవ. ఇక పరిగెత్తి పరిగెత్తి ఒక చోట పడిపోతుంది అమ్ము. ఇక కుక్క మీది మీదికి వస్తూ ఉంటుంది. చెంబా కూడా అమ్ము వెనకాలే వెళ్తూ ఉంటుంది. చెంబాకి మనోహరి చెప్పిన ప్లాన్ ఏంటి? అమ్ముకి ఏం కాకుండా చెంబా తీసుకొస్తుందా? బాగి ఆరుని తీసుకొని ఇంటి నుండి వెళ్ళిపోతుందా? మనోహరి కుట్ర ఫలిస్తుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.